This podcast is brought to you by Touch a Life.
Touch a life TAL radio శ్రోతలందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను వారాల ఆనంద్. ఈ వారం సాహితీ స్రవంతి కార్యక్రమానికి శ్రోతలందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎప్పటిలాగే మనం సాహితీ స్రవంతి కార్యక్రమంలో ఓ కవి గురించో రచయిత గురించో మాట్లాడుకుంటూ ఉన్నాం. అట్లా ఈ వారం నేను మీతో మాట్లాడే సుప్రసిద్ధ కవి, రచయిత, సినీ గేయ రచయిత జాన్ నిసార్ అక్తర్. మామూలుగా హింది సినిమా రంగం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు Kapoor family, Bachchan family, Burman family, ఇట్లా చాలా చాలా కుటుంబాల పేర్లు గుర్తొస్తాయి. కపూర్ ఫ్యామిలీ అనగానే పృథ్వీరాజ్ కపూర్, రాజ్ కపూర్, షమ్మి కపూర్, శశి కపూర్, రిషి కపూర్, వావ్ అట్లా ఒక సిరీస్ గుర్తొస్తుంది. బర్మన్ అనగానే ఎస్డి బర్మన్, ఆర్డి బర్మన్, బచ్చన్ అనగానే అమితాబ్ బచ్చన్, జయా బచ్చన్, చాలామంది చాలామంది పేర్లు గుర్తొస్తాయి. అట్లాగే ఇంకొక పేరు కూడా ఉంది, అది కూడా అదే స్థాయిలో ముఖ్యమైన కుటుంబం పేరు. ఆ కుటుంబం పేరు అఖ్తర్ కుటుంబం. అఖ్తర్ అనగానే మనకి జావేద్ అఖ్తర్ గుర్తొస్తారు, షబానా ఆజ్మీ గుర్తొస్తుంది. జావేద్ అఖ్తర్ వల్ల పిల్లలు షోయబ్ అఖ్తర్, అట్లా చాలామంది గుర్తొస్తారు. ఈ అఖ్తర్ కుటుంబంలో సుప్రసిద్ధ కవి, ముందు తరం రచయిత జాన్ నిసార్ అక్తర్. జాన్ నిసార్ అక్తర్ కుటుంబం నుంచి ఒక కుటుంబమే సినిమా రంగంలో నిలదొక్కుంది. అటు సంగీతంలోనూ, రచనలోనూ, నటనలోనూ, ఇట్లా పలు రంగాల్లో హింది సినిమా రంగంలో ఆ కుటుంబం లబ్ధ ప్రతిష్టమైన కుటుంబం. అలాంటి జాన్ నిసార్ అక్తర్ ఆయన అద్భుతమైన కవి, పాటలు రాశాడు. నిజానికి ఆయన ఫీల్డ్కి వచ్చిన కాలంలో లేదా ఆయన రాస్తున్న కాలంలో చాలామంది కవులు రచయితలు ఉన్నారు, చాలామంది కవులు రచయితలు రాస్తూ వచ్చారు. కానీ జాన్ నిసార్ అఖ్తర్కు ఉన్నటువంటి విలక్షణమైన సంగతి ఏంటంటే ఆయన కేవలం కవిత్వమే కాదు, ఆయన గజల్ రాశాడు, నజం రాశాడు, లాంగ్ పోయం రాశారు, కథ రాశారు, రుబాయి రాశారు, గీత్ రాశారు, సినిమాల కోసం లిరిక్స్ రాశారు, నాన్ ఫిక్షన్ రాశారు. వాటితో పాటు ముఖ్యంగా ఆయన లేఖలు రాశారు. తెలుగులో మనం చలం లేఖలు అని ఎంత అయితే ఆసక్తిగా మాట్లాడుకుంటామో, జాన్ నిసార్ అక్తర్ కూడా తాను తన శ్రీమతి సాఫియా ఆ ఇద్దరి మధ్య సాగినటువంటి ఆ లేఖల పరంపర అద్భుతమైన లేఖలండి. అన్ని కలిపి పుస్తక రూపంలో కూడా వచ్చాయి. అంటే స్త్రీ పురుషుల మధ్య లేదా యువతి యువకుల మధ్య ఉండే ప్రేమ, ఆ ప్రేమ బంధం ఏదైతే ఉందో, మామూలుగానైతే పెళ్లి తర్వాత ఆ ప్రేమ అంత తీవ్ర స్థాయిలో ఉండదు, తగ్గిపోతుంది అని అనుకుంటారు. కానీ జాన్ నిసార్ అక్తర్, సాఫియా ఇద్దరూ రాసిన లేఖలు చూస్తే ఆ ప్రేమ ఎంత ఘాటుగా ఉంది, ఎంత సాంద్రంగా ఉంది, ఎంత అద్భుతమైన ప్రేమ అది అని ఆ ఇద్దరు లేఖలు చదివితే మనకు స్పష్టంగా అర్థమవుతాయి. ఇంతలా చెప్పుకుంటున్నటువంటి జాన్ నిసార్ అక్తర్ కవిత్వము, వచనము రెండింటినీ రెండు చేతుల్లో హాయిగా విరివిగా రాశారు. నిజానికి జాన్ నిసార్ అక్తర్ను చూడగానే ఓ కవి అనిపిస్తాడు. ఎందుకంటే జాన్ నిసార్ అక్తర్ తన పొడవైన కురులు, అట్లాగే లోతైన కళ్ళు, సుదీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుండే ఆయన ముఖం, ఇవన్నీ చూస్తే చూడగానే కవికుండే లక్షణాలన్నీ మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఆయన చూడగానే వెంటనే ఓ ఈ ఒక మంచి కవి ఉన్నట్టున్నాడే అనిపించే ఆ ఫేషియల్ స్ట్రక్చర్ ఆయనది. అట్లా కేవలం ఆకారంలోనే కాదు, వ్యక్తిత్వంలో కూడా కవిగా కనిపించేవాడు. ఆయన మూసిన కళ్ళు, ఆయన మాట్లాడే పద్ధతి, అవన్నీ కూడా ఒక కవికుండే సంపూర్ణమైన లక్షణాన్ని సంతరించుకున్నవాడు జాన్ నిసార్ అక్తర్. పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున జాన్ నిసార్ అక్తర్ జన్మించారు. నిజానికి జాన్ నిసార్ అక్తర్ పుట్టిన కుటుంబంలో మొత్తం సాహిత్య కుటుంబంగా చెప్పుకోవాలి. దానిలో అప్పటికే చాలా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి కవులు ఉండేవారు, ఇస్లామిక్ మేధావులు ఉండేవారు. అలాంటి కుటుంబంలో పుట్టిన జాన్ నిసార్ అక్తర్ అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం నుండి ఉర్దూలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత భూపాల్ వెళ్ళి భూపాల్లో హమీదియా యూనివర్సిటీలో లెక్చరర్గా తన వృత్తి జీవితాన్ని, తన ప్రొఫెషనల్ జీవితాన్ని ప్రారంభం చేశాడు. కానీ చిన్నప్పటి నుంచి కూడా ఆయన కుటుంబంలో ఉన్న వాతావరణాన్ని బట్టి కవిత్వం రాయడం అనేది చిన్నప్పటి నుంచే అలవాటైంది. అది నిరంతరంగా కొనసాగుతూ వచ్చింది. ఆయన కవిత్వంలో చాలా సింప్లిసిటీ కనిపిస్తుందండి. ఎంత సాధారణమైన మాటలంటే ఎక్కడ కూడా గాఢమైన మాటలు కానీ గొట్టు మాటలు కానీ కనిపించవు. అంత సరళంగా, సూటిగా, స్పష్టంగా ఉండేటువంటి మాటలతో ఆయన కవిత్వం అంతా సాగింది. ఆయన ఒక చోట ఏమంటారంటే, కవిత్వాన్ని సంక్లిష్టంగా రాయడం చాలా సులభం, కవిత్వాన్ని సంక్లిష్టంగా రాయడం చాలా సులభం, సరళంగా రాయడమే కష్టం అనేవాడు ఆయన. ఎందుకు అని అడిగితే, ఒక కవితని, ఒక భావాన్ని సరళంగా రాయాలంటే ఆ భావం పట్ల, తాను చెప్పదలుచుకున్న విషయం పట్ల స్పష్టత ఉండాలి ఆ కవికి. అప్పుడే ఆయన ఆ కవి యొక్క వ్యక్తీకరణలో ఒక పారదర్శక వ్యక్తీకరణ, ఒక ట్రాన్స్పరెంట్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది అని ఆయన ఖచ్చితంగా చెప్పేవాడు. చెప్పడమే కాదు, ఆయన రచనలో దాన్ని ఆచరించాడు, ఆచరించి సాధ్యమవుతుందని చూపించాడు. అంటే సరళంగా రాయడమే కష్టం, గొట్టుగా రాయడమే ఈజీ. భాష ఉంటే చాలు, భావాన్ని ఆ గొట్టు మాటల్లో ఎక్కడో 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 ఉండిపోతుంది. కానీ సరళంగా చెప్పాలంటే చాలా సాధారణమైన పౌరులకు, ప్రజలకు కూడా అది అర్థమవుతుంది. అర్థమవుతున్నప్పుడు ఆ సదరు కవిగారు ఏం చెప్పారనే విషయం పట్ల పాఠకులకు కూడా ఖచ్చితమైన స్పష్టమైన అభిప్రాయం ఏర్పడుతుంది. తను చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా పాఠకుల మెదళ్ళలోకి మనసులోకి పంపించేయచ్చు. అది కవికుండే ప్రధానమైన లక్షణం. అందుకే కవులు ఎంత సరళంగా రాస్తే అంత ఎక్కువగా పాఠకుల్ని చేరతారు. అది ఇప్పటికే నిరూపితమైన సత్యం. అట్లా రాస్తూ వచ్చినటువంటి జాన్ నిసార్ అక్తర్ నిజానికి ఆయన ఒక రొమాంటిక్ పోయెట్గా లబ్ధప్రతిష్ఠులు. ఆయన ఘర్ అంగన్ సంకలనాన్ని గురించి నేను ఇందాక చెప్పినట్టుగా తన వైవాహిక జీవితంలోని ఆ ఇద్దరు భార్యాభర్తల మధ్య రాసిన లేఖల పుస్తకం ఘర్ ఆంగన్. ఆయన సినిమాలో నూట యాభైకి పైగా పాటలు రాశారు. బాంబేకి వచ్చిన తర్వాత చాలా కాలం పాటు చాలా కష్టాలు పడ్డాడు ఆయన. అంటే మామూలుగా అందరు కవులు రచయితలు సినిమాలోకి ఎంటర్ అయినప్పుడు, సినిమాలోకి ఎంటర్ కావాలన్నప్పుడు నటులు కూడా దర్శకులు కూడా తొలినాళ్లలో పడ్డ కష్టం ఏదైతుందో అది సాధారణంగా అత్యధిక శాతం సినిమాకు సంబంధించిన కళాకారుల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటి కష్టాలే జాన్ నిసార్ అక్తర్ కూడా పడ్డారు. అట్లా జాన్ నిసార్ అక్తర్ సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత యాస్మిన్ అని ఒక సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చింది. ఆ యాస్మిన్ సినిమాతో తనకి గొప్ప పేరు వచ్చింది. అప్పటి నుంచి ఆయన సినిమా కవిగా, సినిమా గేయ రచయితగా ఒక టర్న్ తీసుకుని అద్భుతమైన విజయాలు సాధించాడు. ఆయన ముఖ్యంగా సంగీత దర్శకుడు సి రామచంద్ర సంగీతంలో చాలా గొప్ప పాటలు రాశాడండి. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన రాసినటువంటి సిఐడి అనే సినిమాలో దేవానంద్ వహీదా రెహమాన్లు యాక్ట్ చేశారు. దేవానంద్ వహీదా రెహమాన్ల కోసం సిఐడి సినిమా కోసం ఆయన రాసిన ఒక పాట నిజానికి సూపర్ హిట్ అయిపోయి జాన్ నిసార్ అక్తర్ ఎదురులేని గేయ రచయితగా నిలబడ్డాడు. ఆ తర్వాత ఆయన అలీఘర్లో ఉన్నప్పుడే తన బంధువుల్లో ఉన్న అమ్మాయి నుంచే సఫియాని ప్రేమించి పెళ్ళాడాడు. సఫియా పలానా కాలేజీలో చదువుతుంది, పలానా కాలేజీలో ఉంది అని బంధువుల నుంచి ప్రపోజల్ వచ్చినప్పుడు ఆయన కాలేజీకి వెళ్ళి తనను పరిచయం చేసుకొని ఆ ఇద్దరి మధ్య మొదటి చూపులోనే ప్రేమ చిగురించి ఆ ప్రేమ కాస్త పెళ్లి దాకా వెళ్ళి ఇరు కుటుంబాల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడు. సఫియా కూడా మంచి ఉర్దూ బాగా వచ్చిన మహిళ. తాను సీరియస్గా కవిత్వం రాయకున్న ఆమె రాసిన లేఖలు చదివితే నిజంగా ఆమెలో ఎంత గొప్ప కవితాత్మకత ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. జాన్ నిసార్ అక్తర్ ఈ సఫియాల కొడుకే జావేద్ అఖ్తర్. జావేద్ అఖ్తర్తో పాటు సల్మాన్ అఖ్తర్ అని ఇంకొక సైకో అనలిస్ట్ అండ్ పోయెట్ కూడా ఉన్నారు. ఇట్లా జావేద్ అఖ్తర్ యొక్క తండ్రి జాన్ నిసార్ అక్తర్ తన సినీ జీవితంలో ముందుకు వెళ్తుండగానే చాలా కష్టాన్ని దాటి అనేక విజయాల వైపు వెళ్తున్నప్పుడు జాన్ నిసార్ అఖ్తర్ని ఒక రకంగా మనం నాస్టాలజిక్ పోయెట్ అని కూడా అనుకోవచ్చు. అంటే తన జ్ఞాపకాల్ని, తన గతాన్ని, తన బాల్యాన్ని అన్నింటినీ తన కవిత్వంలో చెప్పే ప్రయత్నం చేశారు. తనకు రిపీట్ చేస్తూ వచ్చాడు. తను గడిపి వచ్చినటువంటి జీవితాన్ని తన కవిత్వంలో గొప్పగా చెప్పుకుంటూ వచ్చాడు. అందుకే ఆయనని నాస్టాలజిక్ పోయెట్ అనడానికి కూడా ఎలాంటి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. అట్లా జాన్ నిసార్ అక్తర్ సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఆయన రాసిన ఒక పాట విందామా?
పాట విన్నారుగా, గుర్తుపట్టారా? ఆ ట్యూన్ గుర్తుపట్టారా? పాట గుర్తుపట్టారా? పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చినటువంటి ఒక అందమైన సినిమా నూరిలోని పాటది. ఆజారే ఆజారే మేరే దిల్ భర్ ఆజా. చాలా అద్భుతమైన పాట అండి, చాలా చాలా అందమైన పాట. ఆ రోజుల్లో ఆ తరాన్ని ఒక ప్రభావితం చేసినటువంటి పాట కానీ చెప్పుకోవచ్చు. చాలా వెరీ బ్యూటిఫుల్ సాంగ్ అండి, జాన్ నిసార్ అక్తర్ రాశారు. ఆ తర్వాత ఇంకొక పాట మీకు వినిపిస్తాను. జాన్ నిసార్ అక్తర్ చాలా సూపర్ హిట్ అని పాట ఇందాకే నేను చెప్పాను, దేవానంద్ వహిదా రెహమాన్ మీద తీసిన పాట. ఆ పాట విందామా? పాట విన్నారు కదా, గుర్తొచ్చిందా? డెఫినెట్గా గుర్తొస్తుంది. ఆంఖో హి ఆంఖో మే ఇషారా హో గయా, బ్యూటిఫుల్ పాట అండి. ఆ పాట పిక్చరైజేషన్లో కూడా దేవానంద్ వహిదా రెహమాన్ల మధ్య తీసిన ఆ సినిమా, ఆ పిక్చరైజేషన్ కూడా చాలా సరదాగా, చాలా యంగ్ యూత్ఫుల్నెస్ ఆ సాంగ్లో కనిపిస్తుంది. ఆ పాట రాసింది కూడా జాన్ నిసార్ అక్తరే. ఇంకొక పాట మీకు వినిపిస్తాను. ఈ పాట ఏంటంటే బాప్రే బాప్ సినిమాది, కిషోర్ కుమార్ సరదాగా పాడిన పాట, పియా పియా మోరా జియా. చాలా సరదాగా ఉంటుందండి పాట, చాలా వెరీ బ్యూటిఫుల్ సాంగ్ అండి, జాన్ నిసార్ అక్తర్ రాశారు. ఆ తర్వాత ఇంకొక పాట మీకు వినిపిస్తాను.
విన్నారు కదా, ఆయ్ దిన్ నాదాన్ ఆర్జూ క్యా హై. ఎంత మంచి పాట అండి, చాలా గొప్ప పాట అండి. ఇట్లా అనేకమైన పాటలు రాసిన, దాదాపు నూట యాభై రెండు వందల పాటలు రాసిన జాన్ నిసార్ అక్తర్ అటు పాటల రచయితగా కంటే కూడా పాటల రచయితతో పాటు సినిమా కవిగా మాత్రమే కాకుండా సీరియస్ కవిగా కూడా ఉర్దూ సాహిత్య ప్రపంచంలో పేరెన్నికగన్నవాడు, నిలదొక్కున్నవాడు, పథనిర్దేశం చేసినవాడు. నేను ఇందాక చెప్పినట్టుగా ఇరవైవ శతాబ్దంలో ఉర్దూ గజల్స్, ఉర్దూ కవిత్వంలో ఒక ముఖ్యమైన కవుల్లో, భారతీయ కవుల్లో జాన్ నిసార్ అఖ్తర్ని తప్పకుండా గమనించాల్సి వస్తుంది. ఆయన ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్లో చాలా కాలం పనిచేశారు. ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్లో ఉంటూనే ఆయన బాంబేలో నిలదొక్కున్నాడు. అప్పుడు ఉన్నటువంటి ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి అనేక మంది గొప్ప గొప్ప కవులు, రచయితలతో ఆయన సాహచర్యం కొనసాగింది. కేఏ అబ్బాస్ నుంచి మొదలు పెడితే మజ్రూహ్ సుల్తాన్పురి, కేఏ అబ్బాస్, ఇస్మత్ చుక్తాయ్, కృష్ణచందర్ వీళ్ళంతా ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్లో బాగా చురుగ్గా పాల్గొంటున్న వాళ్ళు, చురుగ్గా రాస్తున్నవారు. ఆ అసోసియేషన్తో అనుబంధం ఉన్నవాడు జాన్ నిసార్ అక్తర్. జాన్ నిసార్ అఖ్తర్కి నేను చెప్పాను మీకు ఇంతకుముందే, యాస్మిన్ సినిమాతో ఒక బ్రేక్ వచ్చిందని. యాస్మిన్ సినిమాని ఏఆర్ కర్దార్ అనేటువంటి ఒక ప్రొడ్యూసర్, యాక్టర్, డైరెక్టర్ సినిమా తీసినప్పుడు ఆయన జాన్ నిసార్ అఖ్తర్ని తన సినిమాకు పాటలు రాయడానికి అంగీకరింపజేసి తీసుకెళ్ళి శ్రీరామచంద్రకు పరిచయం చేస్తే ఆ శ్రీరామచంద్ర నేతృత్వంలో అద్భుతమైన పాటలు రాశాడు. ఆ అద్భుతమైన పాటల్లో భాగంగానే యాస్మిన్ సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత సిఐడి సినిమా వచ్చింది. అట్లాగే ఎన్నో పాటలండి. కమల్ అమ్రోహి తీసినటువంటి రజియా సుల్తాన్లోని ఆ పాట ఇందాక మనం విన్నాం, అద్భుతమైన పాట అండి, దిలెనాదాన్, అది కూడా గొప్ప పాట. ఇవన్నీ కూడా చాలా గొప్ప ప్రముఖమైన పాటలు రాశాడు. చాలా ఇంట్రెస్టింగ్, ఆసక్తికరమైన పాటలు రాశాడు, వాల్యుయబుల్ పాటలు రాశాడు. రాసిన పాటలు సినిమా పాటలు తక్కువే కానీ చాలా ఎఫెక్టివ్ పాటలు రాసిన వాళ్ళలో జాన్ నిసార్ అక్తర్ ఒకరు. ఆయన రాసినటువంటి కవితా సంకలనాల గురించి ఒకసారి చెప్పుకుంటే ఆయన ప్రముఖమైనటువంటి కవితా రచనలు నజరే భూటాన్, సిలాసిల్, జవిదాన్, పిచాలి పెహర్, ఘర్ అంగన్, ఖాకే దిల్ ఇట్లా అనేటువంటి కవితా సంకలనాన్ని ఆయన రాశారు. ఈ ఖాకే దిల్ the Ashes of heart అనమాట. ఆ హృదయం యొక్క బూడిద, బూడిదైన హృదయం గురించి రాసినట్టే ఆ కవిత్వానికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది దానికి ఉర్దూలో. ఉర్దూ సాహిత్య అకాడమీ నిజానికి భారతదేశంలో అద్భుతమైనటువంటి నేషనల్ అకాడమీ ఆఫ్ లెటర్స్గా పాల్గొన్న పేరెందినటువంటి ఆ సంస్థ నుంచి ప్రతిష్టాత్మకమైన అవార్డును ఆయన అందుకున్నాడు. నిజానికి ఆయన కుటుంబాన్ని గురించి ఒకసారి మళ్ళీ మనం ఒకసారి పునరావలోకనం చేసుకుంటే ఆయన మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో పుట్టాడు. ఆ గ్వాలియర్లో ఉన్నటువంటి సున్నీ వేదాంతవేత్తలు, పండితులు, కవులు ఉన్నటువంటి ఆ కుటుంబంలో జాన్ నిసార్ అక్తర్ జన్మించారు. ఆయన తండ్రి ముజ్దార్ ఖైరతాబాదీ పెద్ద కవి, అట్లాగే సోదరుడు బిస్మిల్ ఖైరాబాదీ గొప్ప కవి.
అట్లాగే జానిసార్ అక్తర్ యొక్క ముత్తాత ఫజలే హక్ హైదరాబాదీ చాలా గొప్ప కవి, ఇస్లామిక్ అధ్యయనాలు, సూఫీ వేదాంత శాస్త్రంలో పండితుడు. ఆయన మామూలైన కాదు, ఆయన ఆ రోజుల్లో మీర్జా గాలిబ్, ఉర్దూలో అన్పారలల్ పోయెట్గా ప్రసిద్ధి చెందినటువంటి మీర్జా గాలిబ్ రాసినటువంటి మొట్టమొదటి దివాన్, మొట్టమొదటి సంకలనాన్ని అతని కోరిక మేరకే సరిచేసినవాడు, సవరించినవాడు, అచ్చుకు ముందు సవరించి ఫైనల్ చేసినవాడు జానిసార్ అక్తర్ యొక్క ముత్తాత ఫజలే హక్ హైదరాబాదీ. వాళ్ళంతా కూడా ఆ రోజుల్లో బ్రిటిష్కు వ్యతిరేకంగా కూడా నిలబడి పోరాడిన వాళ్ళు. ఆ తర్వాత ప పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతీయ తిరుగుబాటు ఏదైతే జరిగిందో మనకు తెలుసు. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ భారతదేశ స్వాతంత్ర సంగ్రామానికి సంబంధించి ఒక ముఖ్యమైన ఘట్టం. ఆ ముఖ్యమైన ఘట్టంలో ఈ ఫజల్ హైదరాబాదీ ముఖ్యమైన వాడై ఆయనను బ్రిటిషర్లు తీసుకెళ్లి అండమాన్లో ఉంచేశారు, అండమాన్లో శిక్ష వేశారు. అట్లా కూడా వాళ్ళ కుటుంబానికి గొప్ప స్వాతంత్ర పోరాట చరిత్ర కూడా ఉంది. నేను ఇందాకే చెప్పాను, Jan Nisar Akhtar Victoria collegiate high స్కూల్లో మెట్రికులేషన్ చదివాడు. ఆ తర్వాత అలీఘర్ ముస్లిం విశ్వవిద్యాలయంలో బిఏ ఆనర్స్, ఎంఏ డిగ్రీ చేశారు. డాక్టరల్ వర్క్ని ప్రారంభించాడు. గ్వాలియర్ తిరిగి వెళ్ళి ఇప్పటి కుటుంబ పరిస్థితుల రీత్యా గ్వాలియర్లో విక్టోరియా కాలేజీలో ఉర్దూ లెక్చరర్గా చేరాడు. అంతలో నలభై మూడులో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ పూర్వ విద్యార్థి అయినటువంటి సఫియా, నేను ఇందాకే చెప్పిన సఫియాను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఎవరో కాదు, అప్పటికే ఉర్దూలో సుప్రసిద్ధ కవి మజాజ్ లక్నవి సోదరి ఆమె. వారిద్దరు కుమారులు జావేద్ అంటే జావేద్ అఖ్తర్, సల్మాన్ అఖ్తర్. ఆ ఇద్దరు కూడా మంచి కవులు, రచయితలు, సైకో అనాలిస్ట్గా నిలబడ్డారు. అది జానిసార్ అఖ్తర్ యొక్క మామూలు చరిత్ర చెప్పుకుంటే. నిజానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గ్వాలియర్లో జరిగిన అల్లర్లు, దాని పర్యవసానంగా తర్వాత తాను కూడా సినిమాల్లో తన జీవితాన్ని, తన ప్రతిభని చూపించదలుచుకొని భోపాల్ నుంచి తాను బాంబేకి వెళ్ళాడు. సఫియా కూడా కాలేజీలో చేరింది. తర్వాత నేను ఇందాక చెప్పినట్టుగా ప్రోగ్రెసివ్ రైటర్స్ మూమెంట్లో కూడా ఆయన ప్రధానమైన పాత్రను పోషించాడు. తర్వాత తన ఉద్యోగానికి రాజీనామా చేసి గజల్స్, నాజ్తో పాటు సినిమాలకు సాహిత్యం రాయడానికి బాంబే వెళ్ళాడు. బాంబేలో ఒకసారి అప్పుడు ప్రగతిశీల వాదులుగా ఉన్నటువంటి నేను ఇందాకే చెప్పినటువంటి కృష్ణ చందర్, ముల్క్ రాజ్ ఆనంద్, రాజేంద్ర సింగ్ బేడి, ఇస్మత్ చుక్తాయ్ ఇలాంటి అభ్యుదయ రచయితలతో పరిచయం ఏర్పరచుకొని ఆ ఉద్యమంలో తాను భాగం పంచుకున్నాడు. వీళ్ళంతా కూడా నేను ఇందాక చెప్పిన ఈ సుప్రసిద్ధ కవులు, రచయితలు ఎవరైతే ఉన్నారో రాజేందర్ సింగ్ బేడి, ముల్క్ రాజ్ ఆనంద్, ఇస్మత్ చుక్తాయ్, జానిసార్ అఖ్తర్, వీళ్ళంతా కూడా బాంబేలో ఒక సిల్వర్ ఫిష్ రెస్టారెంట్లో కలుసుకునేవాళ్ళు. ఎట్లా అయితే తెలుగు సాహిత్య ప్రపంచంలో హైదరాబాద్లో ద్వారకా హోటల్కు ఒక పేరుంది. ద్వారకాలో శివారెడ్డితో పాటు అనేక మంది కవులు అక్కడ కలిసేవాళ్ళు అని చెప్పుకుంటాం. అట్లాగే బాంబేలో సిల్వర్ ఫిష్ రెస్టారెంట్లో ఈ కవులంతా రచయితలంతా కలుసుకొని తమ రచనల గురించి, సాహిత్య జీవితాన్ని గురించి, సాహిత్యాన్ని గురించి, సమాజాన్ని గురించి, రాజకీయాల గురించి, స్వాతంత్రోద్యమం గురించి, తాము కంటున్న కళల గురించి ఎప్పటికప్పుడు చర్చించుకోవడానికి ఆ సిల్వర్ ఫిష్ రెస్టారెంట్ ఒక ప్రముఖమైన వేదికగా నిలబడింది. వాళ్ళని అప్పుడు బాంబే గ్రూప్ ఆఫ్ రైటర్స్ అని పిలిచేవాళ్ళు. అభ్యుదయ రచయితల సంఘంలో ఉన్నప్పటికీ కూడా ఈ గ్రూప్ని బాంబే గ్రూప్ ఆఫ్ రైటర్స్ అనేవాళ్ళు. ఆ క్రమంలో బాంబేలో సెటిల్ అవుతున్న క్రమంలో జాన్ నిసార్ అక్తర్ సినిమా పాటలకు సినిమా సినిమా ప్రపంచంలోకి వెళ్తూ సెటిల్ అవుతున్న క్రమంలో అక్కడ భోపాల్లో జాన్ నిసార్ అక్తర్ భార్య సఫియా తీవ్రమైనటువంటి అనారోగ్యం పాలై స్కిన్కి సంబంధించినటువంటి అలర్జీ వచ్చి ఆ స్కిన్ స్కిన్ అలర్జీ కాస్త స్కిన్ క్యాన్సర్గా మారి ఆమె మరణించింది. ఆ మరణానికంటే ముందు వీళ్ళ వీళ్ళ వియోగాన్ని గురించి ఆమె రాసిన లేఖలు, వాటికి జాన్ నిసార్ అక్తర్ రాసిన లేఖలు అన్నీ కలిపి నేను ఇంతకుముందే చెప్పినట్టుగా ఘర్ అంగన్ అని ఒక అద్భుతమైన పుస్తకం వచ్చిందండి. అట్లా ఆ ఇద్దరు సాహిత్యానికి అటు సినిమా రంగానికి ఎంతో దోహదం చేశారు. వారి కుమారుడైనటువంటి జావేద్ అఖ్తర్ గురించి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. జావేద్ అఖ్తర్ స్క్రీన్ ప్లే రచయితగా, గేయ కవిగా, ఉర్దూ ముషాయిరాలో అద్భుతమైన కవిగా కూడా ఇవాళ భారతదేశంలో ఒక సెక్యులర్ కవిగా నిలబడేవాడు జావేద్ అఖ్తర్. ఆయన జాన్ నిసార్ అక్తర్ యొక్క కుమారుడు. అట్లాగే సినిమా ఫీల్డ్లో కూడా సి రామచంద్ర ద్వారా ప్రముఖుడైనటువంటి జాన్ నిసార్ అక్తర్, ఆ తర్వాత మదన్ మోహన్తో అనుబంధం కూడా ఎన్నో పాటల్ని, గుర్తుండిపోయే పాటలు రాయడానికి ఉపయోగపడ్డది. ఆయన పాటల్ని, ఆయన రాసిన పాటల్ని కిషోర్ కుమార్, శంషాద్ బేగం అట్లా ఎన్నో చాలా అద్భుతమైన పాటలు పాడారు వాళ్ళు. ఇట్లా ఓపి నయ్యర్తో కూడా, ఎస్డి బర్మన్తో కూడా ఆయన పాటలు రాశారు. ఇట్లా నిజానికి అభ్యుదయ రచయితల సంఘంలో పార్టిసిపేట్ చేసిన ఆయన స్వేచ్ఛ, గౌరవం, ఆర్థికత ఇవన్నీ వామపక్ష ధోరణి, ఇవన్నీ వీటి సమస్యలు అన్నిటి గురించి కూడా ఆయన కవిత్వం రాశారు, మాట్లాడారు, పోరాడారు. అతని గజల్స్లో విస్తారంగా రొమాంటిసిజం కనిపిస్తుంది. రొమాంటిసిజంతో పాటు ఇల్లు అంటే కుటుంబ సంబంధాలు, కుటుంబ అనుబంధాలు ఇవన్నీ కూడా ఆయన రచనలో స్పష్టంగా మనకు కనబడతాయి. ఆయన ప్రముఖమైన పుస్తకాల విషయానికి వస్తే ఇందాక నేను చెప్పిన పుస్తకాలతో పాటు నజరే భూటాన్, సలాసిల్, జవిదాస్, ఘర్ అంగన్, ఖాకే దిల్ ఇవి చాలా సుప్రసిద్ధమైనటువంటి ఉర్దూ సాహిత్య సంకలనాలుగా పేరు పొందాయి. వీటిలో ప్రసిద్ధ ద్విపదలు, టూ లైన్స్తో రాసిన కవితలు కూడా ఆషార్ మేరే లాంటి చాలా మంచి మంచి కవిత్వం రాశారండి. అట్లా ప్రపంచం మొత్తానికి ఉర్దూలో గొప్ప కవుల్లో జాన్ నిసార్ అక్తర్ ఒకరిగా నిలబడ్డారు. జాన్ నిసార్ అక్తర్ తన భార్య సఫియా మరణించిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఖదీజాతో మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. తుమ్హారే నామ్ సఫియా అఖ్తర్ రాసిన లేఖల సమాహారం.
అనేకమైన సాహిత్య ప్రపంచంలో పేరు, ప్రఖ్యాతి, గౌరవం అనుకున్నటువంటి జాన్ నిసార్ అక్తర్ రాసిన సినిమాల వివరాలకు వస్తే ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన యాస్మిన్తో ఆయనకు బ్రేక్ వచ్చింది, ఇందాకే నేను చెప్పాను. ఆ యాస్మిన్ పాటలతో హింది సినిమా ప్రపంచంలో తన ఉనికిని, తన ప్రతిభని, తన స్థాయిని ప్రకటించిన వాడు జాన్ నిసార్ అక్తర్. పంతొమ్మిది వందల యాభై ఐదులోనే బాప్రే బాప్ అనే సినిమా వచ్చింది. బాప్రే బాప్లో కిషోర్ కుమార్ అద్భుతమైన, చాలా సరదా ఆయన అద్భుతమైన పాటలు రాసి పాడారు. అది పంతొమ్మిది వందల యాభై ఐదులోనే వచ్చింది. ఆ తర్వాత సిఐడి పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చింది. నయా అందాజ్ పంతొమ్మిది వందల యాభై ఆరులోనే వచ్చింది. ఉస్తాద్ పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చింది. బ్లైట్ టేక్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చింది. కల్పన పంతొమ్మిది వందల అరవై, శంకర్ హుసేన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, నూరి డెబ్బై తొమ్మిదిలో వచ్చింది. రజియా సుల్తాన్ ఎనభై మూడులో వచ్చింది. పాకీజా తీసిన తర్వాత అంతే స్థాయిలో తీయబడ్డ సినిమా రజియా సుల్తాన్. హేమమాలిని, ధర్మేంద్ర ప్రధాన పాత్రలు పోషించారు. దాంట్లో కూడా జాన్ నిసార్ అక్తర్ చాలా మంచి పాటలు రాశారు, చాలా పాపులర్ పాటలు రాశారు. ఇట్లా సినిమాల్లో, పలు సినిమాల్లో ఆయన పాటలు రాశారు, పలు కవితా సంకలనాలు రాశారు. ఉర్దూ సాహిత్య ప్రపంచంలో తనదైన ఉనికిని, తన సంతకాన్ని, సిగ్నేచర్ మిగిల్చిపోయారు జాన్ నిసార్ అక్తర్. జాన్ నిసార్ అక్తర్ రాసినటువంటి కవితల్లోంచి ఒక రెండు చిన్న చిన్న ద్విపదలు లాంటి మీకు వినిపిస్తాను. ఆ చూపులోని ఆ శరీరం యొక్క హమ్మింగ్ వినండి, ఆ చూపులోని ఆ శరీరం యొక్క హమ్మింగ్ వినండి, ఒకటే ఉంది ప్రతి రాగిని అని చెప్పకండి. ఇది ఆయన రాసిన ద్విపద. అట్లాగే ఇప్పుడు మీరు అనుకుంటున్నారు, ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు మీకు కావలసిన రంగును నింపండి, మ్యాప్ గీసి బ్లూ ప్రింట్ తయారు చేశాం. ఇట్లా పలు ద్విపదలతో ఆయన ఉర్దూ సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. గొప్ప కవిగా నిలబడ్డారు, గేయ రచయితగా నిలబడ్డారు, ప్రోజ్ రైటర్గా నిలబడ్డారు. అలాంటి జాన్ నిసార్ అక్తర్ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు నేను మీకు చెప్పాను. జావేద్ అఖ్తర్, సల్మాన్ అఖ్తర్, షహీద్ అఖ్తర్. అట్లాగే వాళ్ళ కుటుంబంలో వచ్చిన వాళ్ళ పేర్లు వింటే యునేజా అఖ్తర్, అల్బీనా శర్మ, ఫర్హాన్ అఖ్తర్, జోయా అఖ్తర్, కబీర్ అఖ్తర్, సోనీజ్ అఖ్తర్, ఐమాస్ అఖ్తర్, అహ్మద్ అఖ్తర్, అబీర్ శర్మ, ఇట్లా చాలామంది అఖ్తర్ కుటుంబంలోంచి అటు సాహిత్యంలోనూ, ఇటు కవిత్వంలోనూ, అటు సినిమాల్లోనూ, అటు జర్నలిజంలోనూ లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళు ఉన్నారు. అలాంటి కుటుంబానికి ఒక పెద్దగా నిలబడ్డ జాన్ నిసార్ అక్తర్ గురించి ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడే అవకాశం కలిగినందుకు సంతోషిస్తున్నాను. శ్రద్ధగా విన్న మీ అందరికీ, ఈ మాట్లాడే అవకాశం కల్పించిన టాల్ రేడియోకి, TOUCH A LIFE వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. నేను మీ వారాల ఆనంద్. మళ్ళీ వారం మరో కవి గారి లేదా రచయిత గురించో నాలుగు మాటలు మాట్లాడేందుకు మీ ముందుకు వస్తాను. మీరు కూడా అట్లాగే ఆ నాలుగు మాటలు వినడానికి, నాతో పంచుకోవడానికి రావాల్సిందిగా కోరుతాను. Thank you very much అండి. Thank you, ధన్యవాదాలు. Thank you very much.